Welcome to G M T V creation. ప్రభుత్వంచే సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా తల్లిదండ్రుల ఖాతాల్లోకి ప్రతి ఇంట్లో ఎంతమంది చదువుకుంటారో అందరికీ తల్లికి వందనం పథకం శ్రీకారం లాంఛనంగా ప్రారంభం విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. Thank you C M sir అంటూ స్పందించి మాట్లాడుతున్న విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రుల మాటల్లో కూడా ఇప్పుడు విందాం.
నా పేరు రీహాన్, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. చంద్రబాబు అన్న నాకు అమ్మ తల్లికి వందనం పదమూడు వేలు వేశారు. జై చంద్రబాబు.
చూడమ్మా.
నీ పేరు చెప్పు చెప్పు.
నా పేరు వచ్చి సన్నీ. నేను వచ్చి సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. మా స్కూల్ పేరు వచ్చి ఎంపీయూపీ ఉర్దూ స్కూల్, న్యూపేట్, పలమనేరు. మా మమ్మీ పేరు వచ్చి ఐషా, మా డాడీ పేరు వచ్చి బావజాను. తల్లి వందనము పడింది. మేము ముగ్గురు పిల్లలు. నాకు చిన్న
ముగ్గురికి పడిందా?
ముగ్గురికి పడిందా?
Thanks C M సార్కి thanks.
C M sir.
Hello, నమస్కారం. నాకు ముగ్గురు పిల్లలు. నా ముగ్గురు పిల్లలు కూడా తల్లికి వందనం పథకంలో ముగ్గురు పిల్లలకి కూడా డబ్బులు పడినాయి అకౌంట్లో. Thank you C M sir. మేము లక్ష్మీ పలమనేరు లక్ష్మీనగర్లో ఉంటున్నాము. సైఫా, నిజ్బా, అయాన్ ముగ్గురు పిల్లలకు కూడా తల్లికి వందనం డబ్బు మాకు అందినది. దీనికి సీఎం సార్కి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
సైఫా ఫిర్దోస్, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు. మా అక్కకి, నా తమ్ముడికి, ముగ్గురికి తల్లికి వందనం పడింది. Thank you C M sir.
C M sir thank you. జై చంద్రన్న, జై పవనన్న, జై లోకేష్ అన్న, జై అమరన్న. అందరికీ నమస్కారము. మాది గంగవరం మండలము, డైవర్స్ కాలనీ గ్రామము. నా పేరు మంగమ్మ. నాకు ముగ్గురు ఆడపిల్లలు. పెద్ద పాప వచ్చి ఏడో క్లాసు, రెండో పాప వచ్చి ఆరో క్లాసు, మూడో పాప వచ్చి మూడో క్లాసు. సీఎం గారు ఎలక్షన్కు ముందు చెప్పిన ప్రకారంగా అమ్ తల్లికి వందనము ముగ్గురికి పన్నది. మేము తీసుకున్నాము. మేమైతే హ్యాపీగా ఉన్నాము.
అందరికి నమస్కారం. ఈ తల్లికి వందనము మన ఏరియాలో ప్రతి కుటుంబంలో ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరు, ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి పడింది. Thank you C M sir. ఇంకోటి ఏమరా అంటే ప్రతి ఒక్కరు ఈ తల్లికి వందనం పడతానే అన్న, మాకు ముగ్గురు ఆడబిడ్డలు, ఈ మన చంద్రబాబు గారు ముగ్గురికి తల్లికి వందనం వేసినారు. చాలా thanks అన్న. దేవుని లెక్క కొలుస్తున్నారు ఒక చంద్రబాబు గారిని. అలాగే చంద్రబాబు కాన్సెప్ట్ ఏమరా అంటే ముందైతే గతంలో ఒకరికి వస్తానంది తల్లికి వందనం. దాని కాన్సెప్ట్ ఏమరా అంటే ఇప్పుడు చంద్రబాబు గారు ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు ఎందుకు ఇస్తా అన్నారంటే ప్రతి ఒక్కరు చదువుకోవాలి, ప్రతి ఒక్కరు బాగుండాలి. ఇది ఆయన విజన్ ఉన్న లీడర్. ఆయన ముందు జాగ్రత్తకి చాలా thanks.
మేము పలమనేరు నుంచి. నా పెద్ద ముజమ్మిల్ వచ్చి ఐదో తరగతి, మతీన్ వచ్చి నాలుగో తరగతి. మాకు ఇరవై ఆరు వేలు తల్లికి వందనం పడింది. Thank you C M sir.
నాకు ముగ్గురు పిల్లలు. మిస్బా ఏడో క్లాసు, మొహమ్మద్ అర్హాన్ ఐదో క్లాసు, ఐమాన్ నాలుగో క్లాసు. ముగ్గురికి ముప్పై తొమ్మిది వేలు తల్లికి వందనం పడింది. Thank you C M sir.
నాకు ముగ్గురు పిల్లలు, sixth class, fifth class, second class. తల్లికి వందనం ముగ్గురికి పడింది. Thank you sir, C M sir.
తెగనా వెనకాలరా, వీళ్ళు చేయబడుతుంది.
Thank you C M sir. Thank you C M sir. Thank you C M sir. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు, జై అమరన్న, జై అమరన్న.
ఉన్నా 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 మేము తీసుకుంటాం. ఏదో బాగుంది, చంద్రన్న తీసినారు. ఇదే మనకి చంద్రన్న తీయడాడే.
ఇది రాజా రానా?
ఏరా ఏరా ఏనా.
రేయ్ రేయ్.
Yeah.